మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఆధారంగా ఈ నెల ఆరు నుంచి నిర్వహించనున్న రాత పరీక్షలను నిలిపివేసేందుకు హైకోర్టు నిరాకరించింది. స్టే విధించాలంటూ దాఖలైన అనుబంధ పిటిషన్లను కొట్టేసింది. డీఎస్సీ పరీక్షల నిర్వహణను నిలుపుదల చేయడానికి సహేతుకమైన కారణాలు కనిపించడం లేదని, విస్తృత ప్రజా ప్రయోజనాలు, డీఎస్సీ పరీక్షలు నిర్వహించే ప్రక్రియ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో స్టే ఇవ్వలేమంది. హాల్ టికెట్లు జారీ చేయడం, పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని గుర్తు చేసింది. ఉద్యోగాల భర్తీ విషయంలో విధానపరమైన నిర్ణయం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుందని స్పష్టం చేసింది. వయోపరిమితిని పెంచాలని కోరుతున్న పిటిషనర్లకు రెండు వేల ఇరవై నాలుగు డీఎస్సీ నాటికే అర్హత లేదని, ప్రస్తుత డీఎస్సీలో గరిష్ట వయోపరిమితి దాటని వారు ఆటోమేటిక్గా అనర్హులవుతారని ప్రత్యేక న్యాయవాది వాదనలు వినిపించారు. ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహించాల్సిన అవసరం లేదని, పరీక్షలకు సిద్ధపడటానికి తొంభై రోజులు ఇవ్వాలనే నిబంధన ఏమీ లేదని వాదించారు. డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు సిలబస్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి అందుబాటులో ఉందని, అభ్యర్థులు పరీక్షకు సిద్ధపడేందుకు తగినంత సమయం ఇచ్చామన్నారు. ఇప్పటికే హాల్ టికెట్లు జారీ చేశామని, డీఎస్సీ పరీక్షల నిర్వహణకు ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేశామన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి పరీక్షలకు సిద్ధపడేందుకు తొంభై రోజుల సమయం ఇవ్వాలని కోరే చట్టబద్ధమైన హక్కు పిటిషనర్లకు లేదని తేల్చి చెప్పారు. నోటిఫికేషన్ జారీకి ఆరు నెలల ముందు నుంచే అభ్యర్థులకు సిలబస్ లభ్యంగా ఉందన్నారు. బీఈడీ చివరి సంవత్సరం చదివే వారికి డీఎస్సీలో అవకాశం కల్పించాలంటూ పిటిషనర్లు కోరడానికి వీల్లేదన్నారు. టీఆర్టీ నిబంధనలను సవాలు చేయకుండా బీఈడీ చివరి సంవత్సరం చదివే వారికి అవకాశం కల్పించలేదని ప్రస్తుత వ్యాజ్యంలో సవాలు చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు.